బిడ్డ, గవర్నమెంట్ జాబ్ అని ఎన్ని రోజులు చూసుకుంటుంటావు బిడ్డ? బయట ఏదన్నా డ్యూటీ చూసుకోరాదు?
లేదమ్మా, ఇంకా 2 నెలల మనకు గవర్నమెంట్ నోటిఫికేషన్ పడుతుంది జాబ్స్ది. ఇక దానికోసం ఒకసారి ట్రై చేసి చూస్తున్నాయి.
బిడ్డ, నువ్వు ఏదైనా జాబ్ చేస్తే పోయి మా తమ్ముని బిడ్డ అని అడుగుతా నీకు.
అవునానే అమ్మా, నువ్వు పోయి మామయ్యతో మాట్లాడుతుంటే నాకు ఇస్తారా మరదల్ని?
నేను పోయి మా తమ్ముడిని అడిగినాక మనలా కాదంటాడా బిడ్డ? మనం కాదంటేనే పోయి బయట చూసుకుంటాడు.
సరే అమ్మా, ఈ 2 నెలలు మంచిగా గట్టిగా చదువుకొని ఇటు చేసి గవర్నమెంట్ జాబ్ కొడతా. ఒకవేళ గవర్నమెంట్ జాబ్ రాలే అనుకో, ఇక ప్రైవేట్లో నౌకరు చూసుకుంటా.
నువ్వేదో ఒక్క జాబ్ చేయి బిడ్డ, పోయి మా తమ్ముడిని అడుగుతా నేను.
హలో.
హలో మేడం, ఏం చేస్తారు?
ఏం లేదు, ఇంట్లో ఖాళీగానే ఉన్నా. నువ్వేం చేస్తున్నావు?
నేనా? నీ ఇంటి ముందే ఉన్నా, గేట్ కాడికి రా బయటికి.
అవునా? ఏంది సంతోష్ ఇది, చెప్పజేయకుండా ఇంటికి వచ్చేసినావు?
రికార్డ్ అయిపోయింది కదా, అందుకే ఇచ్చేసి వెళ్దామని వచ్చిన.
అవునా సంతోష్, ఇంకోసారి నాకు చెప్పకుండా ఇంటికి రాకు.
ఎందుకు మేడం, ఇప్పుడు అత్త ఏమైతుంది?
అసలే మా ఇంట్లో ఎవరు లేరు, ఇట్లా వచ్చింది ఎవరైనా చూసిల్లనుకో ఎవరెవరో ఏదేదో అనుకుంటారు.
ఎవరో ఏందో అనుకుంటేంది, మరి ఇద్దరం ఫ్రెండ్సే కదా, ఇందులో ఏమున్నది?
మనం ఫ్రెండ్సే సంతోష్, ఆ విషయం మనకు తెలుసు, కానీ చూసేటోళ్ళకి తెలియదు కదా.
సరే, ఎవరో ఏదో అంటారు అని చెప్పి నన్ను ఇంటికి రాకంటున్నావు కదా, సరే నేను ఇంకోసారి రానులే.
నేను అన్నది ఒకటైతే నువ్వు ఒకటి అర్థం చేసుకుంటాను. నేను చెప్పింది ఒకటే, నువ్వు వచ్చేటప్పుడు నాకు కాల్ చేయను అంతే.
సరే మేడం, ఇంకోసారి నీ పర్మిషన్ తీసుకుని మీ ఇంటికి వస్తా.
మరదలు ఏం చేస్తుందో ఒకసారి ఫోన్ చేద్దాం. ఇదేంది ఫోన్ కట్ చేస్తుంది?